అగ్గిపెట్టనే మర్చిపోతారు లాస్ట్.
ఏదో ఒకటి మర్చిపోతుంటారు.
లాస్ట్
ఇవాళ ఏం మర్చిపోతారో చూద్దాం. అంటే హాయ్ అండి, welcome to Parshuram Nagam vlogs. ఇవాళ దుర్గమ్మ బోనాలు చేస్తున్నాం మేము.
వింటావమ్మ ఓ తల్లి ఓ బాల దుర్గమ్మ భూతల్లి అల్లుడు సెల్లేను లాభం ఉన్నదంటున్నాడమ్మా, పెరిగి లాభం ఉన్నదంటుండు దేవత. ఉట్టి లాభం ఉంది తల్లి, పెరిగి లాభం ఉన్నది చూడు. నువ్వు ఎలుకునేటోడు ఎత్తుకునే రాజులు పుట్టాలంటే నువ్వు కారండపడి విల్ల 12 ఏళ్ల పబ్బది పట్టాలనమ్మా. వింటావమ్మా తల్లి ఓ బాలా దుర్గమ్మ, నువ్వు కారండా పడి విల్లో 12 ఏళ్ల పబ్బది తల్లి ఎలనా మట్టినవంటే ఏలు. ఏలుకునేటోడు వాడు ఎత్తుకునే రాజులు తల్లి. వింటావమ్మా తల్లి ఓ బాలా దుర్గమ్మ, నువ్వు కారండా పడి విల్లో 12 ఏళ్ల పబ్బది తల్లి ఎలనా మట్టినవంటే ఏలు. ఏలుకునేటోడు వాడు ఎత్తుకునే రాజులు తల్లి. వింటావమ్మా తల్లి ఓ బాలా దుర్గమ్మ, నువ్వు కారండా పడి విల్లో 12 ఏళ్ల పబ్బది తల్లి ఎలనా మట్టినవంటే ఏలు. ఏలుకునేటోడు వాడు ఎత్తుకునే రాజులు తల్లి.
సో ఇవాళ ఇంకా వనభోజనాలు అంటే ప్రతి సంవత్సరం వెళ్తుంటాం, ఒక 6 నెలలకు ఒకసారి వెళ్తుంటాం. ఈసారిగా ఆయటం కూడా అంటే ఈ వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి ఇప్పుడు కూడా వెళ్తున్నాం. సో మేడం చెప్పండి, చాలా హుషారుగా వెళ్తున్నారు.
<laughs> ప్రతిసారి ఏదో ఒకటి మర్చిపోతాం, ఇప్పుడే మర్చిపోతాము ఏమో స్పూనా సాల్టా అలాంటివి ఇప్పుడే మర్చిపోతున్నావు.
ఇది అన్నీ రెడీ చేసుకుంటాము. ఆ అతి జాగ్రత్తను ఏదో తెలియదు, ఏదో ఒకటి మర్చిపోతుంటారు.
మ్యాచ్ అగ్గిపెట్టనే మర్చిపోతాం లాస్ట్. లాస్ట్.
ఇవాళ ఏం మర్చిపోతారో చూద్దాం. అంటే మళ్ళీ అయిపోయిన తర్వాత అక్కడికి మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ వరకు కూడా మొత్తం రివ్యూ అంతా రివ్యూ కూడా చెప్తాము, చూద్దాం. రైట్ అండి, thank you.
మేడం వంటలు రెడీ అవుతున్నాయా? ఏంటి స్పెషల్? అంతేనా?
అయ్యో.
ఫోన్ వాడదు ఏంది?
ఏం వల్లే.
ఏంది?
అయ్యో నెతి మీద గంపలే దుర్గమ్మ నీ సంకల పిల్లల మాయమ్మ, నెతి మీద గంపలే దుర్గమ్మ నీ సంకల పిల్లల మాయమ్మ.
ఇవే ఇప్పుడే ఏకు. చాలా అయిపోయింది. చాలు చాలు చాలు.
అయ్యో గంపలే దుర్గమ్మ నీ సంకల పిల్లల మాయమ్మ, గంపలే దుర్గమ్మ నీ సంకల పిల్లల మాయమ్మ.
వచ్చారా?
దుర్గమ్మ మా ఊరు గచ్చర మాయమ్మ, ఊరూరు తిరిగల దుర్గమ్మ మా ఊరు గచ్చర.
అక్కడ అవతలే ఈ పసుపు కుంకుమ వేయవా?
ఎంత? 0.5.
చూసారు కదా ఫ్రెండ్స్, మర్చిపోతే మర్చిపోదామంటే ఏదో ఒకటి మర్చిపోతుంది మా మమ్మీ. ఇప్పుడు మళ్ళీ బియ్యం మర్చిపోయినా బియ్యం తీసుకోవడానికి వచ్చింది.
బియ్యం రైట్. పాప తొందరగా నడు. ఇవేనా వనభోజనాలు బిట్టు? తింటున్నావారా? కారమైందారా? ఊతున్నావు మరి అని చెప్పే. ఎట్లుంది? ఎట్లుంది? మంచిగుందా కర్రీ? ముక్కు, నీ ముక్కు కూడా తింటుందా? ముక్కు చాలా బాగుంది. మేడం గారు చెప్పాలి, వనభోజనాలు ప్రశాంతమైన వాతావరణంలో. ప్రతి 6 నెలలకు ఒకసారి వస్తాం ఇక్కడికి. నా చిన్నప్పటి నుంచి ఇక్కడికి వచ్చేవాళ్ళం. దాదాపు ఒక 2 years 3 years నుంచి కొంచెం మిస్ అయినాం. అందుకని ఈసారి ఖచ్చితంగా రావాలనే ఉద్దేశంతో అందరం వచ్చినాం. రైట్ అండి, thank you. Hi అని, ఏం చేసేది ఇవాళ మొత్తం చెప్పవా మాకు?
హాయ్. ఈరోజు మేము దుర్గమ్మ కాడికి వచ్చి అంటే ఫిష్ అదే మటన్ కోసుకొని తిన్నాం.
మనం నువ్వే కోసినావా?
డాడీ.
పాలు వేసినాం కదా. ఎట్టుంది మరి, కర్రీ అయిపోయిందా? తిన్నావా? ఇంకా కళ్ళు తాగినావా?
కాలే ఇంకా ఇప్పుడు తాగుతాం.
ఎందుకు
కళ్ళనే ఎక్కువ మంది ఉన్నారు కదా, లేట్ అయింది.
లేట్ అయింది, ఇంకా రాలేదా? సపరేట్ చెప్పు ఒకసారి, చెప్పు గుడి చూపించు. అది కొత్త దుర్గమ్మ. అక్కడ ఏంటి
తల్లి మీనాలు వలపు తల్లి మీనాలే వల ముందుగా తల్లి వల ముచ్చాల
నేనే
ముందుగా తల్లి కుమ్మర ముచ్చాల పోషమ్మ, అటులుగా తలిసిన తల్లి కుమ్మర ఆలల్లా గాడి సేదాల వరమోగాడి మైసమ్మో దిక్కులకు పెద్దల తల్లి వల తీకొట్ట వయ్యారి ఓ మైసమ్మో బాల బంగారు మైసమ్మ, బంగారు మైసమ్మ నిన్ను
అమ్మా చూసినావా ఎట్లా ఉంది ఇంకా? సో ఇదే అదో మేడం గారు వస్తున్నారు.
నేను వాళ్ళు తిన్నాక బతికినావు నువ్వు మా కోరక. వాళ్ళు రాలైనాక ఇట్నో బతికినావు. కలిపి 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 ఇడిచిపెట్టిన పోనిన్నా. ఇదిగో ఇది కన్నా చదువు పోతున్నారు అందరు.
పిల్లలు థమ్స్అప్ తాగుతారని చెప్పేసి
మొన్న నాగలు దున్నుతుండు నిన్న డాక్టర్ తీస్తావా బిడ్డ?
తీయాలి.
వాని పని ఆదా ఇక తీసుకోడాడు. ఇంకా నలుగురు కూర్చుండే పెట్టేది ఇస్తాడు.
తల్లి మీనాలు వలపు తల్లి మీనాలే వల ముందుగా తల్లి వల ముచ్చాల.
అమ్మా అయిపోయినాయి ఫ్రెండ్స్. సో మొత్తానికైతే దుర్గమ్మ బోనం ఫినిష్ అయిపోయింది. మంచి వనభోజనాలు. సో వర్షాకాలం స్టార్టింగ్లో చాలా బాగా జరిగింది. అసలు ఎప్పుడైనా ఇప్పుడు ఈ టైంలో పోయినప్పుడు ఎక్కువ వర్షం అంటే చిన్నగా ఇట్లా స్టార్ట్ అయినప్పుడు ఉంటుంది, కానీ ఇప్పుడు ముందస్తు వాన చేయబట్టి చూసారు ఎంత గ్రీన్గా ఉందో అక్కడ. మనం అక్కడ ప్లేస్లో మొత్తం చూసారు కదా. ఆ దుర్గమ్మ ఆశీస్సులతోటి మంచి పంటలు పండాలి, అందరూ ఆయుర ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకున్నాం. Thank you అండి అందరికీ. చెప్పి బిడ్డనా, ఏం జరిగింది ఇవాళ చెప్పే నువ్వు?
అన్నం వండుకొని దేవునికి మొక్కి తిన్నా.
అంతేనా? ఇంకేం చేసినా కదా ఆయనవా?
ఒకటే రెండు గిలాసులు.
2 గ్లాసులా?